హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. వీఆర్ఏల డిఏ రద్దు. గ్రామ రెవెన్యూ సహాయకులకు దశాబ్దాలుగా ఇస్తున్న డిఏను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయడం దుర్మార్గమని ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. విజయవాడలోని ఏపీ రెవెన్యూ భవన్లో ఆదివారం రాష్ట్ర వీఆర్ఏల నూతన కార్యవర్గం ఎన్నిక సందర్భంగా బొప్పరాజు మాట్లాడారు. వీఆర్ఏలకు డిఏ ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసుకోవడం చాలా బాధాకరమని అన్నారు. వీరిని ముఖ ఆధారిత హాజరు అడగటం శోచనీయమన్నారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని అభినందించారు. సో ఫ్రెండ్స్, వీఆర్ఏలకు డిఏ ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసుకోవడం చాలా దుర్మార్గమని చెప్తున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.